రోజుల నుంచి రాప్తాడు నియోజకవర్గంలో గంజి లింగమయ్య అనే వ్యక్తి ఆ పాపం పాపంపల్లి గ్రామంలో, పాపిరెడ్డిపల్లి గ్రామంలో వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, గొడవల వల్ల దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, ఎంపీ గోరంట్ల మాధవ్ గారు, కురువ సంఘం నాయకులు ప్రతి ఒక్కరూ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఏదో రాజకీయంగా పరిటాల కుటుంబం తెలుగుదేశం పార్టీ సంపించిందనే దు దుష్ప్రచారం చేస్తున్నారు. అయ్యా, మీ అందరికీ కూడా పరస పరామర్శించిన నాయకులందరికీ కూడా ఒక్కటే తెలియజేస్తున్నా, ఏ నాయకుడైనా పోయి ఆ కుటుంబానికి ఒక పది రూపాయలు ఆర్థిక సాయం చేశారా? వాళ్ళ కుటుంబం ఆసుపత్రిలో ఉన్నప్పుడు పోయి ఒక పది రూపాయలు ఇచ్చారా? వాళ్ళ బాగోగులు చూశారా? చనిపోయిన తర్వాత రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి హెలిప్యాడ్ ఇప్పుడు జనాల్ని మంది మార్బలం ఇచ్చి కోటి రూపాయలు రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి జిల్లాకు తూతు మంత్రంగా వచ్చి సానుభూతి పొందాలని, కుర్మ కులస్తులని మభ్య పెట్టాలని, కుర్మ కులానికి పార్టీ దూరమైంది, మళ్ళీ ఈ రా ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరులు చేసిన అరాచకాలకి కుర్మ కులస్తులంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పారు. అలానే మా కుర్మ సంఘం నాయకులు, రాప్తాడులో ఉన్న కుర్మ పెద్దలందరూ కూడా ప్రకాష్ రెడ్డి ఏం చేసినాడో మా అందరికీ కూడా తెలుసు. రాజకీయంగా వాడుకొని మమ్మల్ని అందరినీ రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు గెలిచి తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే వాడుకొని నువ్వు రావయ్యా, కుర్మ కులస్తులు మీ ఎంత ఉంటారో, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఏమేమి చేశావో, ఏమేమి పదవులు ఇచ్చావో, ఆ పదవులు ఇచ్చిన వాళ్ళు ఎంత గౌరవం ఇచ్చావో కూడా రాప్తాడు నియోజకవర్గంలో కుర్మ కులస్తులే నీకు తెలుపుతారు. అలానే కూడా ఈ లాయర్ ఆయన మా నాగన్న నిన్న మాట్లాడాడు, ఒక ప్రభుత్వ అధికారుల పైన బట్టలు ఊడివేసి కొడతాము, జిల్లాలో లేకుండా పారదోలుతాము, ఇలాంటివన్నీ కాదయ్యా, నువ్వంతా పరిటాల రవి కాలం కాదు ఇది. పరిటాల రవీంద్ర కాలంలో అయింటే ఈ మాట మాట్లాడింటే మళ్ళీ మరుసటి రోజు నువ్వు జిల్లాలో ఉండవు. ఇప్పుడు పరిటాల సునీతమ్మ గారు, పరిటాల శ్రీరాంబాబు గారు మా అందరికీ నేర్పిస్తున్నది ఏమంటే గ్రామాలు అభివృద్ధి చెందాలా, నాయకులుగా ఎదగాల, మనం కూడా ఉన్నత స్థాయికి పోవాలా, కొట్టాట్లు గలాట్లు వద్దు, పార్టీతో పది మందికి సాయం చేద్దాం, కులానికి సాయం చేద్దాం, పార్టీకి ఉన్న పేదలకు సాయం చేద్దాం అని నేర్పిస్తున్నారయ్యా. ఇప్పుడు ప్రకాష్ రెడ్డి లిస్టు రాసిస్తే, స్క్రిప్ట్ నువ్వు రాత్రి రాసిస్తే పొద్దున్నే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి కులాన్ని అడ్డం పెట్టుకొని కుర్ర కుర్ర కులస్తులు పల్లెల్లో ఉంటారు, గొర్రెలు కాసే వాళ్ళు ఉంటారు, నీ స్పీచ్ అంతా విని ఏదో అంతా జరిగిపోయిందనే ఆలోచనలో లేరు. కాబట్టి కుర్ర పెద్దలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, కుర్మ కులాన్ని ఏ విధంగా చీల్చి ఏ విధంగా వర్గాలు చేసి గ్రూపులు చేశారో, ఎవరు చేశారో ఈ గత ఐదేళ్లలో ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. మన కుర్ర కులస్తుల్ని ఏ విధంగా వాళ్ళు తిప్పుకోవాలనే ఆలోచనతోనే ఇవన్నీ రాజకీయం చేస్తున్నారు తప్ప ఎవరో కులానికి మంచి చేసిన వ్యక్తులు ఈ పదహైదు రోజుల్లో మీరంతా నాయకులంతా రాండయా, జగన్మోహన్ రెడ్డి గారైనా చెప్పండి, ఏం చేశారా కులానికి? చచ్చిపోయిన కులానికి ఏమి ఇచ్చారు? కులాన్ని ఆదుకున్నారా? ఆర్థికంగా సాయం చేశారా? అది చేయకుండా పరిటాల కుటుంబం పైన, తెలుగుదేశం పైన, కురవ కులస్తుల పైన చేస్తున్నారని చెప్పి చేయడం తగదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, పరిటాల కుటుంబం గురించి కానీ కురవ కులస్తులంతా కూడా తెలుసుకో ఇది ఏం జరుగుతుందో. ఇదంతా రాజకీయ హత్య కాదు. కురవ కులాన్ని వాడుకొని కులాన్ని భ్రష్టు పట్టించి రాప్తాడు నియోజకవర్గంలో ఎక్కువ కురవలు ఉన్నారు కాబట్టి ఈ కులాన్ని ఏదో విధంగా మభ్యపెట్టాలా, జనానికి వేరే విధంగా మెసేజ్ పోవాలని చేయడం అంత మూర్ఖత్వం ఎవరు లేరయ్యా. జాగ్రత్తగా మాట్లాడండి. జాగ్రత్తగా కులం కులాన్ని కానీ పార్టీని కానీ పరిటాల సునీతమ్మ పైన కానీ రుద్దద్దని దయచేసి. ఏదన్నా ఉంటే మీరు వ్యక్తిగతంగా కానీ మీరు పోయి ఆ కులాన్ని ఆ కుల కుటుంబానికి సాయం చేయండి, ఆర్థికంగా ఆదుకోండి. ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులకి ఇప్పుడు మీరంతా హామీలు ఇచ్చి ఏదో ఒకటి చేయండి అయ్యా ఫస్ట్, ఆ తర్వాత మీరు వచ్చి ప్రజల్లోకి వచ్చి బయటకు వచ్చి మాట్లాడండి అని తెలియజేస్తున్నా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.